అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? Advance happy new year. అయితే మన జీవితంలో ఈ రోజు వరకు ఎన్ని సంవత్సరంలో అన్ని సంవత్సరంలో కూడా జనవరి ఫస్ట్ వస్తేనే ఆ రోజు చాలా హ్యాపీగా ఉంటాం. ఆ రోజు ఎక్స్టర్నల్ మోటివేషన్గా చాలా చాలా హుందాగా ఉన్న అందరికీ విషయం చెప్పుకుంటాం, చాలా బాగుంటాం. ఆ ఈవినింగ్ అయ్యేసరికి మనందరం ఏం చేస్తామంటే డల్ అయిపోతూ ఉంటాం. అంటే ఇంక రొటీన్ అయిపోయింది, ఇంక రెండో తారీఖు వచ్చింది రొటీన్ అయిపోయింది అని. చాలా మంది ప్రామిసెస్ చేస్తారు. వాళ్ళకి ఏదైనా బ్యాడ్ హ్యాబిట్ ఉందనుకోండి, ఆ థర్టీ ఫస్ట్ వరకునే, ఇంకా తర్వాత ఫస్ట్ నుంచి ఏం లేదంటారు. కానీ ఫస్ట్ మధ్యాహ్నం నుంచే మరలా రొటీన్ అయిపోద్ది. కానీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన సంవత్సరములు వేరు, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వేరు అనేటట్టు మనం స్ట్రాంగ్గా ఉండాలి. అంటే మన లైఫ్ ఇంతేనా, మనం చాలా డెవలప్ అవ్వాలి, హెల్త్ పరంగా డెవలప్ అవ్వాలి, మైండ్ పరంగా డెవలప్ అవ్వాలి, ఇంట్లో ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలి, చాలా బాగోవాలి, మనం బాగోవాలి, మన పిల్లలు బాగోవాలి, మన తల్లిదండ్రులు బాగోవాలి అని చాలా బాగుంటుంది అని దృక్పథం తెలిపాలి. Well begun is half done అంటారు. అంటే అద్భుతంగా ప్రారంభిస్తే అద్భుతంగా ముగుస్తుంది. ప్రతిరోజు ప్రతి సెకండ్ ఒక యాక్టివ్నెస్ తెచ్చుకోవాలి. మనలో ఒకలాంటి గూస్ బంప్స్, చాలా హ్యాపీగా ఉండాలి. డల్గా ఉన్న మనిషికి హుందాగా ఉన్న మనిషికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మనం చూడండి, మన వెన్ను నిటారుగా ఉంచితే మనం చాలా హ్యాపీగా ఉంటాం. ఎందుకో తెలుసా? మన శరీరానికి కావాల్సినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ కానీ ఎనర్జీ అంతా ఎప్పుడైతే అందుతుందో మన ముఖంలో ఒకలాంటి డెవలప్ ఉంటుంది, ఒకలాంటి హ్యాపీనెస్ ఉంటుంది, మనం చాలా బాగుంటాం. సో మనము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం కంటే ఇరవై ఐదులో చాలా అద్భుతంగా ప్రారంభిద్దాం. ఈ మధ్యకాలంలో నేను ఒక న్యూస్ వింటున్నాను. అదేంటంటే జ్యోతిష పండితులు చెప్తున్నారు, కూటమి ఏదో వస్తుంది, దానివల్ల ఇరవై ఐదో సంవత్సరంలో భయంకరంగా ఉంటుంది, వాతావరణాలు భయంకరంగా ఉంటాయి, యుద్ధాలు వస్తాయి, భూకంపాలు వస్తాయి, సునామీలు వస్తాయి అని ఉంటది. కానీ ప్రతి ఒక్క వ్యక్తి తన హృదయానికి తన జీవితానికి ఒక భగవంతుణ్ణి, ఒక గాడ్ని కేటాయించుకుంటారు. ఆ గాడ్ దేవుడు అంటే మనకి ఏదైనా చేసి పెట్టేవారు. సో ఇటువంటి వీటికి ఏమీ భయపడకుండా, వాళ్ళు చెప్పింది రాంగ్ అనేది కాదు, రైట్ అనేది కాదు, కానీ ఎవరి విధానం వాళ్ళది కాబట్టి మన విధానం ఏంటంటే మనం ధైర్యంగా ఉండి మన ఇష్ట దైవాన్ని మనం ప్రార్థన చేస్తూ, నమాజ్ చేస్తూ, పూజ చేస్తూ మన జీవితాలు బాగోవాలి, మన కుటుంబాలు బాగోవాలి, మన దేశాలు బాగోవాలి, ప్రపంచం బాగోవాలి మన దృక్పథంతో ముందుకెళ్ళిపోతాం. అద్భుతంగా ప్రారంభిద్దాం. రెండు వేల ఇరవై ఐదు చాలా చాలా బాగుంటుంది. మీకేమన్నా నచ్చని అలవాట్లు ఉంటే విడిచిపెట్టి కొత్త అలవాట్లు మన జీవితానికి, మన భవిష్యత్తుకి అయితేనేమి, మన యొక్క అన్ని రకాలుగా డెవలప్ అయ్యేటి వైపు మనం పయనిద్దాము. మనమందరం హ్యాపీగా ఉందాం, అందరినీ హ్యాపీగా ఉంచుదాం. ఎందుకంటే అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. So once again happy new year. Thank you so much. నమస్తే, జై హింద్.